ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. విపరీతమైన ఆర్థిక కష్టాలు, మహావేదనలు మిమ్మల్ని బాధిస్తూ ఉన్నట్లయితే ఇలా చేసి చూడండి. సహజంగా మనకి ఐశ్వర్య సిద్ధి కావాలి అంటే లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. మరి ఎంత చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం మనకి ఎందుకు కలగట్లేదు అంటే, ఏ ఇంట్లో అయితే జ్యేష్ఠాదేవి కొలువు తీరి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉండదు. అందువల్ల మనం ముందు చేయవలసింది లక్ష్మీదేవి యొక్క సోదరి అయిన జ్యేష్ఠాదేవిని ఈ విధంగా ముందు ఆరాధన చెయ్యాలి. ఎప్పుడైతే మీ ఇంట్లో నుంచి, మీలో నుంచి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయిందో ఆ లక్ష్మీదేవి యొక్క ఆగమనం మనకి జరిగి తీరుతుంది, అష్టైశ్వర్య సిద్ధి కలిగి తీరుతుంది. మరి జ్యేష్ఠాదేవిని ఏ విధంగా ఆరాధిస్తే మన నుంచి బయటికి వెళుతుంది అని అంటే, జ్యేష్ఠాదేవిని ఈ విధంగా ఆరాధించి చూడండి. అమ్మా, మేము తెలుసో తెలియకో ఏ జన్మలోనో ఈ జన్మలోనో తప్పులు చేశాము, దానికి ప్రతిఫలంగా నీవు మా ఇంట్లో కొలువుదీరి ఉన్నావు, అది మేము గమనించగలిగాము, నన్ను క్షమించు తల్లి, క్షమించి నాలో నుంచి నా ఇంట్లో నుంచి నువ్వు బయటికి వెళ్ళమ్మా అని చెప్పి వినయంగా వేడుకున్నట్లయితే ఆ తల్లి అనుగ్రహం మీకు కలిగి తీరుతుంది. దీనితో పాటుగా ఆ తల్లి మన ఇంటి నుంచి, మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి అంటే కొన్ని రెమెడీస్ కూడా ఆచరించాలి. ఆచరించాలి అంటే నమ్మకంతో ఆచరించాలి. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, ముందు మీ ఇంటిని నీట్గా ఉంచుకోవాలి, బూజులై లేకుండా, అదేవిధంగా చక్కగా అలంకరించుకోవటం, అలాగే మీ మైండ్లో ఉన్న నెగిటివ్ ఆలోచనల్ని తీసివేయటం. మనలో ఉన్న నెగిటివ్ని ఎప్పుడైతే తీసివేశామో అదేవిధంగా మన ఇంట్లో నీటుగా అందంగా మీరు అలంకరించుకుంటారో, అలాగే ప్రతిరోజు సాయంత్రం వేళ సాంబ్రాణి ధూపం వేస్తూ ప్రతిరోజు ఇంట్లో దీపారాధన ఏ ఇంట్లో అయితే చేస్తారో ఆ ఇంట్లో నుంచి జ్యేష్ఠాదేవి బయటకు వెళుతుంది. దీనితో పాటుగా మీరు పారే నదిలో రాగి నాణ్యాన్ని శనివారం రోజు వదిలినట్లయితే ఇలా ఒక 3 వారాలు చేసేలోగానే జ్యేష్ఠాదేవి మీ ఇంటి నుంచి, మీలో నుంచి కూడా బయటకు వెళుతుంది. అదేవిధంగా ఆవిడికి ఈ విధంగా నమస్కారం చేసుకోండి. అమ్మా, శతకోటి వందనాలు తల్లి, మీకు మేము తెలుసో తెలియకో చేసిన తప్పులకి మేము ఈరోజు బాధపడుతూ ఉన్నాం. మా పైన కరుణించి మీ సోదరి అయిన లక్ష్మీదేవిని మా ఇంట అడుగు పెట్టమని చెప్పు తల్లి అని చెప్పి ఆవిడికే బాధ్యతను అప్పచెప్పినట్లుగా మీరు ఆవిడ్ని వేడుకోవాలి. ఆ తర్వాత మీరు చేసే ఏ పూజ అయినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. మీరు ఇప్పుడు వరకు ఎన్నో పూజలు చేస్తుంటారు, కానీ మీకు పూజకు తగ్గ ఫలితం రాకపోవడానికి కారణం ఏమిటి అని అంటే, ఆ అలక్ష్మి వల్లే మనకి లక్ష్మీదేవి మన దగ్గర ఉండటం లేదు అనే సత్యాన్ని గమనించండి. ఇప్పటికైనా తెలుసుకుని ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి, ఈ రెమెడీస్ చేయండి, మీరు మనసులో ఉన్న నెగిటివ్స్ని, మీరు చేస్తున్న ఈ చిన్న చిన్న తప్పులు ఏవైతే ఉన్నావో అవన్నిటినీ సరిచేసుకుని సన్మార్గమును నడుస్తూ మీరు ఆ లక్ష్మీదేవిని ఈ విధంగా వేడుకుంటూ లక్ష్మీదేవి ఆగమనం కోసం మీరు చేసే ఏ పూజ అయినప్పటికీ మీకు వెంటనే ఫలిస్తుంది. మరి ఒక్కసారి నమ్మకంతో ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.
నా పేరు స్వప్న. సార్ దగ్గరకు ఒక 1 ఇయర్ బ్యాక్ వచ్చాము. సో కొంచెం ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ వల్ల, ఇంకో ఇంట్లో కొంచెం మనశ్శాంతి లేకపోవడం వల్ల సార్ దగ్గరకు వచ్చాము. సార్ మా ఇద్దరు జాతకాలు చూశారు అండ్ రెమెడీస్ చెప్పారు. వాళ్ళు చెప్పిన రెమెడీస్ మేము పాటించి ఒక 1 ఇయర్ తర్వాత మేము ఈ వీడియో చేస్తున్నాము. మాకు చాలా మంచిగా జరిగింది. ఎంత మంచిగా జరిగిందంటే ఒక 50% మా మైండ్లో ఉన్న టెన్షన్స్ అన్నీ వెళ్ళిపోయాయి. ఇంకా సార్ చెప్పే రెమెడీస్ ఇప్పటికీ పాటిస్తున్నాము.